telugu సినిమాను శ్వాసించి శాసిస్తున్న హీరో మెగాస్టార్ చిరంజీవి. ఒక్కడిగా వచ్చి, ఒకటిగా మొదలుపెట్టి ఒక్కొక్కటి సాధిస్తూ అభిమానుల హృదయాన్నే ఆయన నివాసంగా చేసుకొని ఎప్పటికీ నిలిచిపోయే కీర్తిని గడించిన ప్రజల హీరో మన telugu చిత్ర గాడ్ఫాదర్ అన్నయ్య పద్మభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గురించి ఎంత చెప్పినా తక్కువే. చిరంజీవి కష్టంతో ఎదిగిన హీరో కాదు, ఇష్టంతో ఎదిగిన హీరో. చిరంజీవి అంటేనే ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. ప్రతి అవకాశంలోనూ ప్రతిభను కనబరచాలని చూసే ఏకైక హీరో. అందుకే సినిమాల్లో ఎన్నో ప్రయోగాలు చేసిన హీరో. ఇలా చిరంజీవి చేసిన ప్రయోగాల్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది Rudraveena గురించి. ఈ సినిమాను చిరంజీవి తమ సొంత సంస్థ అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై తొలి చిత్రంగా నిర్మించారు. కానీ సినిమా ప్రేక్షకులను మెప్పించటంలో ఫెయిలైంది. కానీ ఎక్కడా తగ్గేదేలే అన్నట్టు అవార్డుల వర్షం కురిపించి నటుడిగా చిరూని మరో మెట్టు పైకి ఎక్కించటంలో Rudraveena ఫుల్ సక్సెస్ అయింది. అంతేకాదు పవర్ స్టార్ కూడా ఈ సినిమాలో ఓ కీ రోల్ పోషించారు. సినిమా రిలీజ్కు ముందు సినిమా కాపీ కొట్టారంటూ పెద్ద రచ్చ. ఇలా Rudraveena చుట్టూ ఎన్నో వివాదాలు. ఆ సంగతులు ఈ వీడియోలో తెలుసుకుందాం. చిరంజీవి పెద్ద తమ్ముడు నాగబాబు అప్పుడే లా పూర్తి చేసి వచ్చారు. చిరంజీవికి తమ్ముడిని సినిమాల్లోకి తీసుకురావాలి అని ఉండేది. ఓ రోజు నాగబాబుతో తమ్ముడూ అమ్మ పేరు మీద ఓ బ్యానర్ పెడదాం, మనకు నచ్చిన మంచి సినిమాలు చేద్దాం అన్నాడు చిరంజీవి. అన్నమాటే శాసనంగా భావించే నాగబాబు సరే అన్నయ్యా అన్నాడు. పైగా నాగబాబుకు కూడా సినిమాలంటే విపరీతమైన ఇష్టం. కానీ సినిమా నిర్మాణమంటే మాటలు కాదు. పైగా నాగబాబుకు పెద్దగా అవగాహన కూడా లేదు. దీంతో నాగబాబు ఆలోచనలో పడ్డాడు. ముందుగా చిత్ర నిర్మాణం గురించి తెలుసుకొని సొంత బ్యానర్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. ఇలా గీతా ఆర్ట్స్లో రూపొందుతున్న ఓ సినిమాకు పనిచేశాడు నాగబాబు. ఆ సినిమా నిర్మాణ వ్యవహారాలను దగ్గరుండి చూసిన నాగబాబుకు ధైర్యం వచ్చింది. అమ్మ పేరున బ్యానర్ పెట్టాలని నిర్ణయించుకున్నాడు. అన్నయ్యతో సినిమా తీస్తే డౌటే లేదు. కథ బాగుంటే సూపర్ హిట్, లాసుండదు. కానీ ఎటువంటి కథతో సినిమా చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు నాగబాబు. అమ్మ పేరున బ్యానర్ పెడుతున్నాం. సో అమ్మ పేరును నిలబెట్టేలా సినిమా ఉండాలి అనుకున్నాడు. నాగబాబుకు శంకరాభరణం, సింధుభైరవి లాంటి సినిమాలంటే చాలా ఇష్టం. పైగా అన్నయ్యకు ఉన్న మాస్ ఇమేజ్కి ఈ సినిమాలు సెట్ కావు. పైగా అభిమానులు కూడా చూస్తారో లేదో అనుకున్నాడు. కానీ సింధుభైరవి, శంకరాభరణం లాంటి సినిమానే అన్నయ్యతో తీయాలని నిర్ణయించుకున్నాడు. అన్నయ్యకు తగ్గట్టు కళ, కమర్షియల్స్ని జోడించి సినిమాను తీసే డైరెక్టర్ ఎవరున్నారు అని ఆలోచనలో పడ్డాడు. ఒక్కసారిగా బాలచందర్ గుర్తొచ్చారు. ఎందుకంటే ఆయన సినిమాలు ఆర్టిస్టిక్గా ఉంటూనే కమర్షియల్గా కూడా సక్సెస్ అవుతాయి. నాగబాబు ఫిక్సైపోయాడు బాలచందర్తో సినిమా తీద్దామని. వెంటనే చిరంజీవి దగ్గరకు వెళ్లి బాలచందర్ గారితో సినిమా చేద్దామన్నయ్యా అన్నాడు. చిరూకి పట్టరాని ఆనందం. ఆయనతో సినిమా చేయాలని చిరంజీవికి ఎప్పటినుంచో కోరిక ఉంది.
చిరంజీవిని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఎంపిక చేసే ముందు పరీక్షించిన వారిలో దర్శకులు కె. బాలచందర్ కూడా ఒకరు. సో గురువుతో సినిమా అనేటప్పటికి చాలా హ్యాపీగా ఓకే అన్నారు చిరంజీవి. అప్పటికే బాలచందర్ తెరకెక్కించిన ఇది కథ కాదు, 47 రోజులు, ఆడవాళ్ళూ మీకు జోహార్లు వంటి సినిమాల్లో చిరంజీవి నటించారు. కానీ అవి నెగెటివ్ రోల్స్. సో గురువుగారి డైరెక్షన్లో హీరోగా చేయబోతున్నాను అనే ఆనందంతో మురిసిపోయారు చిరంజీవి. క్షణం కూడా ఆలోచించకుండా బాలచందర్ను నాగబాబు వెళ్లి కలిసి మా తొలి నిర్మాణ సంస్థ అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై దర్శకత్వం వహించమని అడిగారు. దీనికి బాలచందర్ కూడా ఓకే అన్నారు. బాలచందర్కు ఎప్పటినుంచో ఓ ఆలోచన మదిలో మెదులుతూనే ఉంది. ఓ గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపించే హీరో కథ చేయాలని. అయితే బాలచందర్లో ఈ ఆలోచన రావటానికి కారణం ఉంది. అన్నా హజారే అప్పుడే మిలిటరీ నుంచి వచ్చి మహారాష్ట్రలోని రాలేగావ్ సిద్ధి అనే గ్రామాన్ని డెవలప్ చేశారు. ఈ స్టోరీని ఓసారి బాలచందర్ చదివారు. అప్పటినుంచీ ఇటువంటి సినిమా చేయాలని అనుకుంటున్నారు. ఎట్టకేలకు నాగబాబు వల్ల ఆ ఛాన్స్ వచ్చింది. బాలచందర్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన అభిమాని స్క్రీన్ రైటర్ గణేష్ పాత్రోను పిలిచి స్టోరీ చెప్పి సంభాషణలు రాయమని చెప్పారు. కథ విన్న గణేష్ పాత్రో అసలు ఈ కథలో ఏముంది అనుకున్నాడు. కానీ బాలచందర్ చేసే మ్యాజిక్ తెలిసిన పాత్రో ఏం మాట్లాడకుండా చెప్పిన పనిపై ఫోకస్ పెట్టారు. 2 నెలల్లో కథను ఓ కొలిక్కి తీసుకువచ్చారు. ఇందులో మెయిన్ రోల్ గణపతిశాస్త్రి అనే సంగీత విద్వాంసుడిది. సో ఈ సినిమాకు కర్ణాటక రాగం పేరు బిలహరి అని పెట్టాలి అనుకున్నారు. కానీ సినిమాలో పాత్రల కోపాన్ని ప్రతిబింబించేలా రుద్రవీణగా మార్చారు. గణపతిశాస్త్రి కోపం రుద్రుడిని సూచిస్తోంది. అందుకే సినిమా పేరును రుద్రవీణగా ఫైనల్ చేశారు. ఇలా సినిమా నిర్మాణం మొదలైంది. మంచి నటి, క్లాసికల్ డాన్సరైన శోభనను హీరోయిన్గా తీసుకున్నారు. ఇక గణపతిశాస్త్రి పాత్రకు చాలా మందిని అనుకున్నారు. చివరిగా సావిత్రిగారి భర్త జెమినీ గణేశన్ను తీసుకున్నారు. ఇలా కైకాల సత్యనారాయణ, పి.ఎల్. నారాయణ, రమేష్ బాబు కాస్టింగ్ అంతా సెట్ చేశారు. సంగీత దర్శకునిగా ఇళయరాజా కన్ఫర్మ్. సిరివెన్నెలతో సినిమా పాటలు రాయించారు. చిరంజీవి సమర్పకుడిగా, నాగబాబు నిర్మాతగా, సహనిర్మాతగా పవన్ కళ్యాణ్ చేశారు. టైటిల్స్లో ఆయన పేరు కొణిదెల కళ్యాణ్ కుమార్ అని కనిపిస్తుంది. ఇలా చెన్నై, కంచి, కుర్తాలం, శ్రీనగర్ ప్రాంతాల్లో సినిమా షూటింగ్ 70 రోజుల్లో పూర్తి చేశారు. సినిమాకు 80 లక్షల వరకు ఖర్చు చేశారు. అయితే అప్పటికే చిరంజీవి పసివాడి ప్రాణం, స్వయంకృషి, జేబుదొంగ, మంచిదొంగ సినిమాలతో మాస్ హీరోగా దూసుకుపోతున్న టైంలో అంటే 1988 మార్చి 4న ఈ సినిమా రిలీజైంది. కథ విషయానికి వస్తే పార్లమెంటు సభ్యుడు సత్యనారాయణ ప్రయాణంలో రామాపురం అనే ఊరిని సందర్శిస్తాడు. ఆ ఊరిలో నేరాలు జరగవని, తాగుడు ఉండదని తెలుసుకుంటాడు. అందుకు కారణం చినబాబు అనే సూర్యమని తెలుస్తుంది. అతడిని కలుసుకుంటాడు సత్యనారాయణ. సూర్యం తన కథ చెప్పటంతో అసలు కథ మొదలవుతుంది. సంగీత విద్వాంసులు బిలహరి గణపతిశాస్త్రికి ఇద్దరు కొడుకులు, ఓ అమ్మాయి. సంప్రదాయమంటే గణపతిశాస్త్రికి ప్రాణం.
పట్టింపులు జాస్తి. ఆయన చిన్న కొడుకు సూర్యనారాయణ శాస్త్రికి సాటి మనిషికి సాయం చేయడంలోనే ఆనందముందనే నమ్మకం. తండ్రీకొడుకుల నడుమ సిద్ధాంతపర విభేదాలు ఉంటాయి. వరాలయ్య అనే లాయర్ కూతురు లలిత శివజ్యోతి. ఆమె క్లాసికల్ డాన్సర్. ఆమె ఆటకు సూర్యం పాటకు జోడీ కలుస్తుంది. ఆ అమ్మాయి తన కులం కాదని గణపతిశాస్త్రి భావన. తమ పెళ్ళిని ఆమోదించని తండ్రితో విభేదించి లలితను పెళ్ళాడాలనుకుంటాడు సూర్యం. అంతకుముందు ఆ ఊరిలో తాగుబోతులకు, మద్యం దుకాణదారుకు తగిన బుద్ధి చెప్పి ఉంటాడు సూర్యం. అది తెలిసి గణపతిశాస్త్రి ఎలాగైనా తన కొడుకు పెళ్ళి లలితతో జరగకూడదని వారిని రెచ్చగొడతారు. వారు వెళ్ళి సూర్యం పెళ్ళిలో గొడవ చేస్తారు. వారికేం కావాలని సూర్యం అడుగుతాడు. మీరు ఈ పెళ్ళి చేసుకోకుంటే తాము మందు ముట్టమని తాగుబోతులు అంటారు. అలాగే మద్యం దుకాణదారుడు పెళ్ళి మానేస్తే ఈ ఊళ్ళోనే కాదు చుట్టుపక్కల ఎక్కడా తమవాళ్ళు మద్యం దుకాణాలు ఉండకుండా చేస్తానని సవాల్ చేస్తాడు. అందుకు సూర్యం, లలిత అంగీకరిస్తారు. వారి నిర్ణయంతో ఊరిలోని తాగుడు బానిసల్లో మార్పు వస్తుంది. ఆ ఊరి జనం కలిసి మెలిసి వ్యవసాయం చేసుకుంటూ ఊరిని సమిష్టిగా అభివృద్ధి చేసుకొని ఉంటారు. దాంతో ఆ ఊరి జనం సూర్యంని దేవునిలా భావిస్తూ ఉంటారు. ఈ కథ విన్న సత్యనారాయణ దేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదు. నీలాంటి సూర్యాలు కావాలి. అప్పుడే దేశం అన్ని రంగాల్లోనూ వెలిగిపోతుంది అని అంటాడు. ఎంపీ సత్యనారాయణ ఈ విషయాన్ని ప్రధానమంత్రి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ప్రధాని ఆ గ్రామాన్ని, సూర్యాన్ని చూడాలని స్వయంగా వస్తున్నారని తెలుస్తోంది. దాంతో గణపతిశాస్త్రిని వెతుక్కుంటూ విలేకరులు వస్తారు. దశాబ్ది యువకునిగా సూర్యానికి ప్రధానమంత్రి చేతుల మీదుగా సన్మానం చేసే రోజు వస్తుంది. ఆ సందర్భంగా ప్రధాని సూర్యాన్ని అభినందిస్తూ ప్రసంగిస్తారు. అక్కడకు గణపతిశాస్త్రి వస్తాడు. సంగీతమే ప్రపంచమని బ్రతికిన నాకు సంఘహితమే సంగీతమని తెలియచేశాడు నా బిడ్డ అంటూ గణపతిశాస్త్రి చెబుతాడు. తన తప్పు తెలుసుకొని అదే వేదికపై సూర్యం, లలిత చేతులు కలిపి ఆశీర్వదిస్తాడు. సూర్యం, లలిత మళ్ళీ తన సంఘహితం కోసం నడుం బిగించటంతో కథ ముగుస్తుంది. అయితే సినిమాలో చిరంజీవి మార్క్ ఫైట్స్, డాన్సులు లేకపోవటంతో అభిమానులు సినిమా చూడటానికి ఇష్టపడలేదు. సినిమాకు మంచి టాకైతే వచ్చింది. కలెక్షన్లే లేవు. నాగబాబుకు 6 లక్షలు లాస్. ఏదో అనుకుంటే ఏదో అయింది. కానీ రుద్రవీణ పలికించిన రాగాలు మాత్రం సినీ ప్రియులను అలరించాయి. సినిమా ఫ్లాపయినప్పటికీ జాతీయ స్థాయిలో జాతీయ సమైక్యతను ప్రబోధించే నర్గీస్ దత్ ఉత్తమ చిత్రం పురస్కారాన్ని అందుకుంది. ఇళయరాజాకు జాతీయ ఉత్తమ సంగీత దర్శకుడిగా మూడో జాతీయ పురస్కారాన్ని తెచ్చిపెట్టింది. ఎస్. పి. బాలసుబ్రహ్మణ్యానికి ఉత్తమ గాయకుడిగా నాలుగో పురస్కారాన్ని తీసుకువచ్చింది. రాష్ట్రస్థాయిలో నంది అవార్డుల్లో ఈ సినిమా ఉత్తమ నటుడిగా జ్యూరీ పురస్కారం దక్కించుకోగలిగింది. గణేష్ పాత్రోకి మాటల రచయితగా నంది పురస్కారాన్ని తీసుకువచ్చింది రుద్రవీణ. అయితే రుద్రవీణపై అప్పట్లో చాలా వివాదాలు నడిచాయి. ముఖ్యంగా ఈ సినిమా 1984లో దర్శకుడు మాదాల రంగారావు తెరకెక్కించిన జనం మనం సినిమా కథను యాజ్ టీజ్గా తీశారని అప్పట్లో పెద్ద రచ్చ జరిగింది.
తన చిత్రాన్ని కాపీ కొట్టి దర్శకుడు బాలచందర్ రుద్రవీణను తెరకెక్కించాడని, 13 రీళ్ల వరకు రెండు సినిమాలు ఒకేలా ఉంటాయని మాదాల రంగారావు ఆరోపించారు. ఈ విషయంపై ఆయన ప్రెస్ మీట్ పెట్టి రుద్రవీణ టీమ్కు వార్నింగ్ కూడా ఇచ్చారు. అయితే విషయాన్ని కోర్టు వరకు తీసుకువెళ్లకుండా చిరంజీవిపై ఉన్న గౌరవం కారణంగా సామరస్యంగా పరిష్కరించుకున్నారు. చివరికి ఈ వివాదం ఏమైందనే విషయం ఎవరికీ తెలీదు. తర్వాత అదే సంవత్సరం బాలచందర్ ఈ సినిమాను తమిళంలో 'ఉన్నాల్ ముడియం తంబి'గా కమల్ హాసన్, శివాజీ గణేశన్తో రీమేక్ చేశారు. ఏది ఏమైనా ఆర్థికంగా ఈ చిత్రం ఆశించిన ఫలితం సాధించకపోయినా, వివాదాలు ఎదురైనప్పటికీ అవన్నీ పక్కన పెడితే రుద్రవీణ ఓ క్లాసిక్ సినిమాగా నిలిచిపోయింది.